హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు భోజనాల్లో పెడుతుంటారు కదండి బెండకాయ పకోడీ. ఈ బెండకాయ పకోడీ మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. చపాతీలోకి బాగుంటుంది, అలాగే రసం సాంబారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా చాలా టేస్టీగా బాగుంటుందండి. మరి తయారు చేసే విధానం చూసేద్దామా? ఇక్కడ నేను అరకిలో బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయలు శుభ్రంగా కడిగేసి పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజే కట్ చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మరీ చిన్నవి అయిపోతాయి కాబట్టి మీడియం సైజ్ అయితే సరిపోతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక పెద్ద స్పూను కారం వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, త్రీ స్పూన్స్ శనగపిండి, మరో త్రీ స్పూన్స్ రైస్ ఫ్లోర్ వేసుకోవాలి. ఈ రైస్ ఫ్లోర్ వేసుకోవడం వలన క్రిస్పీగా వస్తాయండి. అర టీ స్పూన్ గరం మసాలా పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో గరం మసాలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, మీకు ఇష్టం ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మసాలాలు ఈ పిండి మొత్తం అంతా బెండకాయలు పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తరువాత కొంచెం వాటర్ చేతిలో వేసుకొని ఇలా చల్లుతూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని బెండకాయ ఫ్రై చేయటానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత బెండకాయ ముక్కల్ని విడివిడిగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, మర్చిపోకండి. అలాగే ఈ బెండకాయ ముక్కలు క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసేసుకొని మిగతా బెండకాయ ముక్కలు కూడా సేమ్ ఇలానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఓ పావు కేజీ పల్లీలు తీసుకొని అలాగే పది పన్నెండు జీడిపప్పు కూడా వేసుకొని, ఈ ఆయిల్ వేడెక్కింది కాబట్టి తొందరగా ఫ్రై అయిపోయాయండి. అలాగే కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకొని బెండకాయ పకోడీలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇంట్లోనే ఫంక్షన్లో పెట్టే బెండకాయ పకోడీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.